రోజుకో టిఫిన్ చేయాలి. రోజు పప్పు రుబ్బి పిండి కలిపి టిఫిన్లన్నీ చేసేసరికి తలకాయ నొప్పి వచ్చేస్తుంది. ఇంక ఈ రోజైతే ఏం లేదని చెప్పి వెజిటబుల్స్ అన్ని కట్ చేసి సింపుల్ గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకి వెజిటేబుల్ సాలడ్ ఇచ్చేద్దాం అనుకున్నాను. కానీ మా పిల్లలు తింటారో తినరో అని అదొక డౌట్. సరే అని ముందు చేయడం అయితే మొదలు పెట్టాను. వీక్ లో ఒకసారి కూరగాయలు తెచ్చినప్పుడల్లా నార్మల్ గా కీరా, క్యారెట్ ఇలాంటివి చేస్తాను. బట్ ఇప్పుడు ఈ రోజు అడిషనల్ గా క్యాప్సికమ్, క్యాబేజీ అలాగే కేల్ కూడా యాడ్ చేశాను. పచ్చి కూరగాయలని జ్యూస్ చేసుకుని తాగుతారు చాలా మంది, మనకు అలాంటివి ఎక్కువ కానీ ఇలా సాలెడ్ లాగా చేసుకుని తింటే బాగుంటుంది కాబట్టి వీక్ లో ఒకసారి అయితే ఇలా తింటాను. క్యాబేజీ ఆకులు కనిపిస్తే ఇంకా మా పిల్లలు ఎలాగో తినరని నేను డిసైడ్ అయిపోయాను. అయినా సరే మన వంతు ప్రయత్నంగా ఇవ్వాలి అనుకున్నా. కొంచెం సాల్ట్, పెప్పర్ అలాగే మిక్స్డ్ హెర్బ్స్, కొంచెం కెచప్ అండ్ మైనీస్ వేసి మొత్తం అంతా ఇలా డ్రెస్సింగ్ చేసుకుని దాన్ని ఒక చపాతీ మీద రోల్ చేసి ఇచ్చేసాను. అప్పుడప్పుడు ఇలాంటి షాక్లు ఇస్తూ ఉంటారు మా వాళ్ళు. సైలెంట్ గా తినేశారు ఏం మాట్లాడకుండా. ఇడ్లీ, దోశలు చట్నీలు వేసుకుని తినే వాళ్ళకి అస్సలు నచ్చకపోవచ్చు, బట్ అప్పుడప్పుడు తినొచ్చు, హెల్దీ కాబట్టి. సో ట్రై చేయండి.